Hi friends, welcome to Moksha Sruthi. ఈరోజు వచ్చేసి మనం చోలకాయ కూర తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ముందుగా మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ముందుగా మనం చోలకాయని ఒక కుక్కర్లో తీసుకుందాము. తీసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసుకొని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఒకసారి బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి మనము. తర్వాత వచ్చేసి కొన్ని వాటర్ వేసుకుందాము చోలకాయ మునిగేంత వరకు. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక విజిల్ ఫుల్ మంటలో పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు కుక్కర్ పెట్టేద్దాం. మీద పెట్టేసి ఒక విజిల్ పెట్టేసుకుందాము. ఇలా ఒక విజిల్ వచ్చిందని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి చల్లారనిద్దాము. మనకు చోలకాయలు అనేటివి ఉడికిపోయాయి. ఒక ఒక విజిల్ సరిపోతుందండి మనకి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నీళ్ళు వంచేసుకుందాము. ఇలా వంచేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బాల పెట్టేసుకున్నాను. ఒక గంట ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైంది. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకుందాము. ఇలా ఉల్లిగడ్డ బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనము ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము. వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు ఇలా వేసి చే ఫ్రై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి పసుపు ఒక సగం స్పూన్ పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చోలకాయలను దాంట్లోకి తిరువాతలోకి వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మనము ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం కారం వేసుకుందాము. కారం వచ్చేసి ఒక రెండు స్పూన్ల కారం వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొబ్బరి పొడి అండి. కొబ్బరి పొడి కూడా ఒక స్పూన్నర కొబ్బరి పొడి కూడా వేసుకుంటున్నాను. తర్వాత ధనియాల పౌడర్, ధనియాల పొడి కూడా ఒక స్పూన్నర ధనియాల పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకుందామండి. టేస్ట్ చూసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది మనకి. వేసుకున్నాక ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాము. వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుందామండి లైట్గా. ఒక చిన్న గ్లాస్ అంత నీళ్ళు వేసుకొని కొద్దిసేపు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ప్లేట్ మూసేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనిద్దాము.
ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత మనకు చోలకాయ కూర అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.